అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయము వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్ములను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మజ్జలేని అనబడిన మర్యయు హేరోది యొక్క గృహ నిర్వాహకుడగు కూర్జ భార్యయగు యొహన్నాయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి వీరును ఇతరుల అనేకులను తమకు కలిగిన ఆస్తిలో వారికి ఉపచారం చేయిచూ వచ్చిరి బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఆయన రీతిగా ఇట్ల నేను విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరి అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు పక్కన పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మింగివేసెను మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అంచువేశాను మరికొన్ని నేలను పడెను అవి మొలిచి నూరంతలుగా ఫలించెనెను ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పెను ఆయన శిష్యులు ఈ ఉపమాన భావమేమిటని ఆయన అడుగగా ఆయన దేవుని మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది ఇతరులైతే చూచియు చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవి ఈ ఉపమాన భావమేమనగా విత్తనము దేవుని వాక్యము త్రోవ పక్కనుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకుంటున్నట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి ఎత్తుకొని పోవును రాతి నేల నుండి వారెవరనగా వినునప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించువారు కానీ వారికి లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోగుదురు ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవ సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపనివారు మంచి నేల నుండి విత్తనములను పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు ఎవడును దీపం ముట్టించి పాత్రతో కప్పివేయడు మంచము క్రింద పెట్టడు గాని లోపలికి వచ్చు వారికి వెలుగు అగుపడవలనని దీపస్తంభము మీద దానిని పెట్టును తేటపరచబడని రహస్యమేదియో లేదు తెలియజేయబడకయు బయలుపడకయో నుండు మరుగైనదేదియో లేదు కలిగిన వానికి ఇయ్యబడను లేని వాని వద్ద నుండి తనకు కలదని అనుకున్నది కూడా తీసివేయబడును గనుక మీరేలాగు వినుచున్నారో చూచుకునడని చెప్పెను ఆయన తల్లియు సహోదరులను ఆయన వద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండట చేత ఆయనకు దగ్గరకు రాలేకపోయిరి అప్పుడు నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి అందుకు ఆయన దేవుని వాక్యము విని దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులునని వారితో చెప్పను మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోన ఎక్కి సరస్సు అద్దరికి పోదమని వారితో చెప్పగా వారు ఆ దోణను త్రోసి బయలుదేరి వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించాను అంతలో గాలివాన సరస్సు మీదకి వచ్చి దోణే నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండేది గనుక ఆయన వద్దకు వచ్చి ప్రభువ ప్రభువ నశించిపోవచ్చున్నామని చెప్పి ఆయనను లేపిరి ఆయన లేచి గాలిని నీటి పొంగును గర్దింపగానే అవి ఆడిగి నిమ్మలమాయను అప్పుడు ఆయన మీ విశ్వాసం ఎక్కడ అని వారితో అనెను అయితే వారు భయపడి ఈయన గాలికిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచునవే ఈయన ఎవరో అని ఒకరితోనొకడు చెప్పుకొని ఆశ్చర్యపడివి వారు గలిలేకు ఎదురుగా ఉండి గెరేసే దేశమునకు వచ్చిరి ఆయన ఒడ్డన దిగినప్పుడు ఆ వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చను వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకునుక సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి ఏసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమి నన్ను బాధపరచుకోమని నేను వేడుకొంచున్నాను అని కేకలు వేసి చెప్పెను ఏలయనగా ఆ మనుషుని విడిచి వెలుపలకి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను అది అనేక పర్యాయములు వానిని పట్టుచూ వచ్చెను గనుక వాని గొలుసులతోనూ కాలి సంఖ్యలతోనూ కట్టి కావలి అందించరు కానీ వాడు బంధకంలను తెంపగా దెయ్యము వానిని అడవిలోనికి తరుముకొని పోయెను యేసు నీ పేరేమని వాడిని అడుగగా చాలా దెయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళంలోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకొనెను అక్కడ విస్తారమైన పందుల మంద కొండ మీద మేయిచుండెను గనుక వాటిలో చొచ్చుటకు తమకు సెలవిమ్మని ఆయనను వేడుకొనగా ఆయన సెలవిచ్చెను అప్పుడు దెయ్యములు ఆ మనుషుని విడిచిపోయి పందులలో చొచ్చెను గనుక ఆ మంద ప్రపాతం నుండి సరస్సులోనికి వడిగా పరిగెత్తి ఊపిరి తిరుగగా చచ్చాను మేపుచున్న వారు జరిగిన దానిని చూచి పారిపోయి ఆ పట్టణంలోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేసిరి జనులు జరిగిన దానిని చూడవెళ్ళి ఏసు వచ్చి దెయ్యములు వదిలిపోయిన మనుషుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదం లేద కూర్చుండి చూచి భయపడివి అది చూచిన వారు దయ్యములు పట్టిన వాడేలాగూ స్వస్థత పొందెనో జనులకు తెలియజేయగా గెరేసీనుల ప్రాంతంలో నుండి జనులందరూ బహు భయాక్రాంతులైరి గనుక తమను విడిచిపోమ్మని ఆయనను వేడుకొనిరి ఆయన దోని ఎక్కి తిరిగి వెళ్ళుచుండగా దయ్యములు వదిలిపోయిన మనుషుడు ఆయనతో కూడా తన్ను ఉండనిమ్మని ఆయనను వేడుకొనిను అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యము చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వానిని పంపివేశాను వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణం అనంతదులు ప్రకటించెను జన సమూహము ఆయన కోరుకు ఎదురుచూచుచుండెను గనుక ఏసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొని అంతట ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయుర ఒకడు వచ్చి ఏసు పాదముల మీద పడి ఇంచుమించు పన్నెండేళ్ల ఈడుగల తన ఒక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలు కొనెను ఆయన వెళ్ళుచుండగా జనసమూహములు ఆయన మీద పడుచుండిరి అప్పుడు పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగం గల ఒక స్త్రీ యవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు ముట్టెను వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయాను నన్ను ముట్టినది ఎవరని ఏసు అడుగగా అందరూ మేమెరుగమన్నప్పుడు పేతురు ఏరినవాడ జన సమూహములు క్రిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు ఎవడో నన్ను ముట్టెను నాలో నుండి వెళ్లిపోయినదని నాకు తెలిసినదనెను తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎంత నిమిత్తం ఆయనను ముట్టెను వెంటనే తాను ఎలాగో స్వస్థపడినో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పాను అందుకు ఆయన కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచను సమాధానం గలదాన పొమ్మని ఆమెతో చెప్పాను ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజమందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి నీ కుమార్తె చనిపోయినది బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను యేసు ఆ మాట విని భయపడవద్దు నమ్మిక మాత్రం ఉంచుము ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతుడు యోహాను యాకోబు అను వారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరి ఎవరిని ఆయన లోపలికి రానియలేదు అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకుని ఆయన వారితో ఏడవద్దు ఆమె నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని చెప్పెను ఆమె చనిపోయానని వారెరిగి ఆయనను అపహసించిరి అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదాన లెమ్మని చెప్పగా ఆమె ప్రాణం తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను అప్పుడు ఆయన ఆమెకు భోజనము పెట్టుడని ఆజ్ఞాపించాను ఆమె తల్లిదండ్రులు విస్మయమునుందిరి అంతటా ఆయన జరిగినది ఎవరితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించను ఇంతటితో పాఠ్య పాఠ్యభాగము సమాప్తము